Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమజల్లు నలభై ఆరో భాగాన్ని వినేద్దాం. అందరూ ఆనందంగా పెళ్లి కోసం షాపింగ్కి బయలుదేరారు. బుజ్జి ఫస్ట్ చీరలు తీసుకున్న తర్వాత మిగిలిన షాపింగ్ చేద్దామనడంతో చంటి అదేదో మీరే చేసుకోండి, నా వల్ల కాదు మీ లేడీస్తో షాపింగ్, మీకు ఒక పట్టాన ఏదీ నచ్చదు, షాప్ అంతా తిరిగేసి ఒకటే కొంటారు, నేను ఆఫీస్కి వెళ్తున్నాను చంటి అనడం ఆలస్యం. బుజ్జి కోపంగా ఒక చూపు చూసింది చంటిని. శ్రావణి కూడా గుర్రుగా చూసింది. బాబోయ్ ఏంటి అలా చూస్తున్నారు, కొంపదీసి ఇద్దరు కలిసి వాయించేస్తారా? వద్దే బాగోదు, అసలే ఇంకా ఒకసారి కూడా పెళ్లి కాని వాణ్ణి అన్నాడు భయపడుతున్నట్టు యాక్ట్ చేస్తూ చంటి. ఆ భయం ఈ భయం మమ్మల్ని అనే ముందుండాలి అని బుజ్జి కృష్ణ ఒడిలోకి పాపని పెట్టి చంటి కాలర్ గుంజి పట్టి, ఏది ఇప్పుడు చెప్పు బావా మా షాపింగ్ గురించి అంది ఒక ఐబ్రో పైకి లేపి కోపంగా. ఒసై వదలవే అంటూ శ్రావణిని చూసి, నువ్వేంటే సినిమా చూస్తున్నట్టు చూస్తున్నావు, అరే కాబోయే మొగుడే తనని కాపాడదామని లేదా అంటూ వెనక్కి జరగబోతే చంటిని అలాగే ముందుకు తోసి, నా పేరు చెప్పి ఇంకో రెండు తగిలించవే, ఎట్టట్టా మిమ్మల్ని కాపాడాలా, ఏ మమ్మల్ని వెక్కిరించేటప్పుడు గుర్తులేదా, నేను మీకు కాబోయే భార్యనని అంది కోపంగా శ్రావణి. కృష్ణ నవ్వుతూ, బుజ్జోడా పాపం వదిలే, ఇద్దరూ ఒకేసారి ఇలా దాడి చేయకూడదు, తట్టుకోలేడు అన్నాడు బుజ్జిని తన వైపుకు లాక్కొని. మా ఆయన చెప్పాడు కాబట్టి వదిలేసా, ఇంకోసారి మా షాపింగ్ గురించి సెటైర్ వేశావో తన డైలాగ్ పూర్తి కాకముందే చంటి అందుకొని, నేను రిటైర్ అయిపోతా, నాకు బుద్ధొచ్చింది, ఇక అనను, నన్ను వదిలే అనగాని అప్పటిదాకా ఆపుకున్న నవ్వు ఒకేసారి శ్రావణి బుజ్జి నవ్వేస్తారు గట్టిగా. అలా ఆనందంగా సాగుతున్న వారి కాలాన్ని ఓ ఫోన్ కాల్ డిస్టర్బ్ చేసింది. చీరలు ఒక్కొక్కటే చూస్తూ కొన్ని పక్కన పెట్టి వాటిని శ్రావణి ట్రై చేయమని చెప్పింది బుజ్జి. అలా ట్రయల్ కోసం వెళ్ళిన టైంలో శ్రావణికి తన బావ రమేష్ కాల్ చేశాడు. ఎవరు అనుకుంటూ హలో అంది శ్రావణి. హహహ అంటూ రమేష్ వికృతమైన నవ్వు వినపడి ఫోన్ దూరం జరిపి నెంబర్ చూసి ఎవరో అర్థం కాక మళ్ళీ ఎవరు అంది. నీ అక్క మొగుడిని, నిన్నటి వరకు ఈరోజు నీకు కాబోయే మొగుడిని అన్నాడు రమేష్ వంకరగా. ఆ మాటతో శ్రావణికి ఎవరో అర్థమై కోపంగా, సిగ్గులేదా ఆ మాట అనడానికి, నా అక్క చావుకి కారణమైన నిన్ను పెళ్లి చేసుకుంటానని ఎలా అనుకున్నావు, నీతో పెళ్లి కంటే చావే నయం, చావనైనా చస్తాను కానీ నిన్ను మాత్రం చేసుకోను అని ఇదివరకే చెప్పుతో కొట్టినట్టు చెప్పాను, అయినా సిగ్గు శరం లేకుండా ఇంకా నా వెంట పడుతున్నావు, అసలు మనిషివే కాదు నువ్వు అంది చాలా ఆవేశంగా శ్రావణి. ఓ తట్టుకో పాప, నేను చెప్పేది విన్నాక అప్పుడు చెప్పు ఈ మాట, ఇప్పుడు నీకు ఒక వీడియో పంపిస్తాను, అది చూసిన వెంటనే నువ్వే నాకు కాల్ చేస్తావు అంటూ అతను కట్ చేయగానే శ్రావణి ఫోన్కి వాట్సాప్లో నోటిఫికేషన్ వచ్చింది. ఓపెన్ చేస్తే ఒక వీడియో ఉంది. శ్రావణి ఏం పంపించుంటాడనుకుంటూ భయంగానే ఓపెన్ చేసింది. అందులో ఒక ఎత్తైన కొండ అంచున రమేష్ తన కొడుకుని ఒక చేత్తో పట్టుకుని వేలాడేలా చూపుతూ వాయిస్ వస్తుంది. నువ్వు నేను చెప్పిన ప్లేస్కి ఒంటరిగా అరగంటలో రాకపోయినా లేదా ఎవరికైనా చెప్పినా వీడి శవం కూడా కనపడకుండా చేస్తా, అసలే మీ అక్క చివరి జ్ఞాపకం కదా అంటూ జాలిగా నటిస్తూ చెప్పి కరెక్ట్గా అరగంట అంటూ ఎక్కడికి రావాలో చెప్పాడు రమేష్. అక్కడ బాబుని అతని చేతుల్లో ఆ పరిస్థితిలో చూసిన శ్రావణికి తన అక్క పడిన నరకం గుర్తుకొచ్చి బాధతో విలవిల్లాడింది. తన అక్క చివరి మాటలు గుర్తుకొచ్చాయి. తన అక్క తనని చిన్ని అని ప్రేమగా పిలిచేది.
చిన్ని, ఒకవేళ నేను లేకపోతే నా బిడ్డను ఒంటరివాడిగా వదిలేయకు అంటూ కంటతడితో అన్నమాట గుర్తుకు వచ్చి, లేదక్క బాబుని నేను కాపాడుకుంటాను అంటూ కళ్ళు తుడుచుకుని వెళ్ళడానికి వెనక్కి తిరిగింది. అక్కడ బుజ్జి కోపంగా నిలబడి తననే చూస్తూ ఉంది. శ్రావణి భయంగా బుజ్జి వినేసిందా అనుకుని గుటకలు మింగుతూ నిలబడింది. బుజ్జి అలాగే కోపంగా చూస్తూ దగ్గరకు వచ్చి, ఏం చేస్తున్నావు ఇక్కడ? నేను నిన్ను అరగంట నుండి వెతుకుతున్నాను, ఎక్కువ ఎక్కడికి పోయావు అసలు? ఈ చీరని ట్రై చేసావు నువ్వా అంది. బుజ్జి ఏం వినలేదని శ్రావణి ఊపిరి పీల్చుకొని, సారీ సారీ, ఫోన్ వస్తే మాట్లాడుతూ చూసుకోకుండా ఇటు వచ్చేసాను అంది క్యూట్గా. శ్రావణి వైపు అనుమానంగా చూస్తూ, ఎవరే ఫోన్లో అంతసేపు మాట్లాడేవాళ్ళు అంది. అబ్బా, ఊర్లో ఉండే మా బంధువుల ఆవిడలే, నీకు తెలియదు, మా పెళ్లి గురించి బుర్ర తినేసింది ఆవిడ, ప్లీజ్ నాకు తలనొప్పిగా ఉంది వెళ్ళిపోదామే అంది నిజంగానే తలనొప్పి వస్తుంటే. శ్రావణి బాధ చూసి సరే పద అంటూ కృష్ణ వాళ్ళ దగ్గరకు వచ్చి, కృష్ణ ఇక పోదాం పదండి, ఏమైనా మిగిలినవి ఉంటే రేపు చూద్దాం అంది పాపతో బయటకు వస్తూ. చంటి కృష్ణ వైపు చూసి, నన్ను ఒకసారి గిల్లవా కృష్ణ, ఇది కళా నిజమా? ఈ రాక్షసి ఇంత తొందరగా షాపింగ్ కంప్లీట్ చేయడమే అన్నాడు అయోమయంగా. కృష్ణ చిన్న నవ్వు నవ్వి, పద, అది విన్నదంటే నీకు మళ్ళీ దుర్వేస్తుంది అంటే అంటూ చంటిని లాక్కుని పోయాడు కృష్ణ. బుజ్జి పాపని ఆడిస్తూ శ్రావణితో కబుర్లు చెప్తున్న శ్రావణి ఆలోచనంతా రమేష్ చెప్పిన టైంనే గుర్తు వస్తుంది. ఇప్పుడు ఎలా వీళ్ళందరికీ అనుమానం రాకుండా నేను అక్కడికి వెళ్ళడం, ఒకవేళ ఎవరితోనైనా చెప్తే వాడు బాబును చంపేస్తాడు, వద్దు వద్దు చెప్పకూడదు, నేను తేల్చుకుంటాను అని మనసులో నిర్ణయించుకొని బయటికి చూస్తూ ఉంది శ్రావణి. లంచ్ టైం అయింది, నాకు ఆకలేస్తుంది బుజ్జి అనడంతో అందరూ ఒక రెస్టారెంట్కి వెళ్ళారు తినడానికి. శ్రావణికి ఇదే మంచి టైం అనిపించింది. వాళ్ళు ఎవరికంటా పడకుండా బయటికి వెళ్ళాలని అందరూ ఆర్డర్ ఇచ్చి కూర్చుని కబుర్లు చెప్పుకుంటుంటే శ్రావణి రెస్ట్ రూమ్కి వెళ్ళి వస్తానని చెప్పి బయటికి వెళ్ళిపోయింది. రెస్టారెంట్ నుండి బయటకు వచ్చిన శ్రావణి రమేష్ చెప్పిన అడ్రస్కి ఆటోలో చేరుకుంది. ఆ ప్లేస్ సిటీకి కాస్త దూరంగా జనసంచారం లేని చోట ఏదో పాడుపడడానికి సిద్ధంగా ఉన్న ఓ ఇల్లు ఇల్లు తప్ప ఇంకేం కట్టడం లేదు. శ్రావణికి ఆ ప్రదేశం చూస్తుంటే కాస్త టెన్షన్గా ఉంది. రమేష్ నన్ను ఏం చేయకుండా తప్పించుకోగలనా, వాడి బారి నుండి బాబుని కాపాడగలనా అనుకుంటూ చుట్టూ చూస్తుంటే తన భుజంపై చేయి పడింది. శ్రావణి ఉలిక్కిపడి వెనక్కి తిరిగి చూసింది. ఇక్కడ అభి నిషాలు ఏం చేస్తున్నారో తెలుసుకుందాం రండి. అభి నిషాల మధ్య వచ్చినప్పటికంటే కాస్త బెటర్గా ఉంటున్నారు. అన్నీ షేర్ చేసుకోకపోయినా అవసరానికి మాట్లాడుతున్నారు. అభి కూడా విసుక్కోకుండా నార్మల్గా బిహేవ్ చేస్తున్నాడు నిషాతో. పెళ్లి జరిగిన తర్వాత నిషాలో తనకు తెలియకుండానే మార్పు మొదలైంది. కానీ తనకే అది అర్థం కాలేదు పాపం. ఎప్పుడూ ఎవరికీ తల వంచని పొగరబోతోంది అయిన నిషా అభి చెంప పగలగొట్టినా ఏమీ అనలేదు, అనలేకపోయింది. అభి ఎప్పుడు తన సరదాలు సంతోషాలు తప్ప దేని గురించి ఎవరి గురించి పట్టించుకునేవాడు కాదు. ఇప్పుడు నిషాకి ఫీవర్ అనగానే తనకి సేవలు చేశాడు. కేర్ తీసుకుని ఒక బాధ్యత గల వ్యక్తిలా మసిలాడు. ఓ రోజు తన లైఫ్ ఏంటి, ఇక్కడ ఎలా బ్రతుకుతున్నానని ఆలోచిస్తూ వంట చేస్తున్న నిషాకి కూర మాడిపోయిన వాసన రావడంతో కంగారుగా గిన్నె పట్టుకుని స్టవ్ మీద నుండి కిందికి దించబోయింది. బాగా వేడి మీద ఉన్న గిన్నెను డైరెక్ట్గా పట్టుకోవడంతో కాలిపోయింది. అమ్మా అంటూ కిందికి వదిలేసింది గిన్నె. దానితో కూరంతా నేలపాలు కావడంతో పాటు నిషా కాలుపై పడింది.
అసలే చేయి కాలి నొప్పికి విలవిలాడుతున్న నిషా కాలు మీద పడడంతో పాదం కాలి మంటకి అరుస్తూ వాష్రూమ్కి పరిగెత్తింది. క్లీన్ చేసుకుని నీటిలో చేయి పెట్టి ఆ మంట తగ్గించుకుంటుంది. కాలు మీద కూడా వాటర్ పోసుకుంటూ ఏడుస్తూ నొప్పిని బిగబెట్టుకుని వాష్రూమ్లోనే అరగంట ఉండిపోయింది. పనికి వెళ్ళడానికి టైం అవడంతో బయట నుండి వచ్చిన అభి వంట అయిందా అంటూ వచ్చాడు. అక్కడ కూర పడి రూమ్ అంతా అంటుకుపోవడం చూసి కోపం వచ్చింది. ఏయ్, నీకు ఏ పని చేత కాదా? ఒకటన్నా సక్రమంగా చేస్తున్నావా? ఛీ, నిన్ను చూస్తుంటేనే చిరాకొస్తుంది. అంతా నా కర్మ. కనీసం కష్టపడినందుకు కడుపు నిండా తిండి కూడా తినకుండా చేసావు. ఇంకా ఏంటి అలా దెయ్యంలాగా నిలబడ్డావు? ఇదంతా క్లీన్ చేస్తావు అంటూ తను కూడా ఓ క్లాత్ తీసుకుని తుడవడం మొదలుపెట్టాడు అభి కోపంగా. నిషాకి అభి తనకు తగిలిన పట్టించుకోకుండా తన గురించి కనీసం నీకు ఏమన్నా దెబ్బ తగిలిందా అని మాట వరుస కూడా అడగకుండా కూర నేలపాలైనందుకు తిడుతుంటే ఏడుపు వచ్చింది. ఏడుస్తూనే క్లీన్ చేస్తుంది. ఒకప్పుడు బుజ్జిని ఏడిపించడం గుర్తుకొచ్చింది నిషాకి. చేయని తప్పుకి బుజ్జి కృష్ణ చేత చెంపదెబ్బలు తిన్న సంఘటన కళ్ళ ముందు కదలాడింది. అంతలోనే ఆ బుజ్జి వల్లే కదా నేను ఇలా పరిస్థితిలో ఉండడానికి కారణం అనుకుంది కోపంగా. తిట్టుకుంటూ చిరాకు పడుతూ మొత్తానికి క్లీన్ చేసి గిన్నె అడుగున మిగిలిన కూరతో ఏదో తిన్నానంటే తిన్నాననిపించి తినేసి వెళ్ళిపోయాడు అభి నిషాని పట్టించుకోకుండా. నిషా కూడా తినకుండానే పనిలోకి వెళ్ళింది. కూర లేక భోజనం తీసుకురాలేదు అభి లంచ్ టైంకి. అందరూ భోజనం చేస్తుంటే అభి దూరంగా కూర్చుని ఆలోచిస్తున్నాడు. నిషా కూడా కాస్త దూరంలో అభి దగ్గరే కూర్చుని ఉంది. ఉదయం నుండి తిండి లేక పైగా కాలిన గాయాలు మండుతుంటే చాలా నీరసం వచ్చేసింది. మొండిగా ఉండిపోయింది. వాళ్ళు తినకుండా ఉండడం చూసిన అక్కడ వీళ్లతో పనిచేసే వాళ్ళు అభిని నిషాని తమ భోజనం తినమని చెప్పి ముందు పెట్టారు. వారికి ఉన్న కొద్దిపాటి భోజనంలోనే వీరికి తినడానికి పెడుతుంటే అభికి వారి మీద అభిమానం కలిగింది. నిషా మొదట వారు పెట్టిన తినడానికి మనసు రాక కాసేపు వద్దని బెట్టి చేసింది. అభి కూడా భోజనం తినడం చూసి తనకు కూడా మార్నింగ్ నుండి ఖాళీ కడుపుతో ఆకలిగా ఉండడంతో తినేసింది. ఆ రోజు కూడా ముందు కంటే ఇంకా ఎక్కువ చనువు చూపిస్తూ చేతులతో తాకుతూ నిషాని హెరాస్ చేశాడు మైకేల్. నిషా అభితో మైకేల్ గురించి చెప్పాలని చూసినా అభి వినడానికి తనకు సపోర్ట్ చేయడానికి సిద్ధంగా లేకపోవడంతో నిషాకి మైకేల్ టార్చర్ నుండి ఎలా తప్పించుకోవాలో అర్థం కాలేదు. ఆ ప్రాంతాన్ని పరిశీలిస్తూ అటు చూస్తున్న శ్రావణి భుజంపై చేయి పడగానే ఉలిక్కిపడి వెనక్కి తిరిగింది. వంకరగా నవ్వుతూ తననే చూస్తున్న రమేష్ని చూడగానే కోపంగా అతని చేతిని వదిలిపించి అసహ్యంగా చూసింది. ఏంటి మరదలా అలా కోపంగా చూస్తున్నావు అన్నాడు నవ్వుతూ రమేష్. బాబు ఎక్కడా అంది అంతే కోపంగా. మన పెళ్లి జరిగిన తర్వాత నీ చేతిలో పెడతా, అప్పటిదాకా వాడు ఉన్న చోటు కూడా నీకు తెలియనీను అన్నాడు. హహహ, అంటే నన్ను చూసి కూడా భయపడుతున్నావన్నమాట, అందుకే నేను ఎక్కడ బాబుని తీసుకెళ్ళిపోతానని భయపడి దాచేశావు అంది వెటకారంగా. ఏయ్, నీకు భయపడ్డమేంటే, ఆఫ్టరాల్ ఓ ఆడదానివి, నువ్వేం చేయగలవు, నువ్వే చేప పిల్లలా నా చేతికి చిక్కాక అంటూ నేను నా జాగ్రత్తలో ఉన్నా అంతే అన్నాడు వెటకారంగా నవ్వి. ఇదే భయం అంటే అంది రెచ్చగొడుతూ. ఏయ్ ఏంటే నా చేతికి చిక్కక చిక్కాక కూడా ఈ తల బిరుసు అంటూ ఇప్పుడేంటి బాబుని నీకు చూపించాలి అంతే కదా అంటూ చప్పట్లు కొట్టాడు రమేష్.
ఆ వెంటనే ఒకడు బాబును తీసుకుని శ్రావణి ముందుకొచ్చాడు. శ్రావణి బాబును చూడగానే తన అక్కే కళ్ళ ముందు కదలాడింది. ఆ రౌడీ చేతిలో నుండి బాబును లాక్కొని బాబు అంటూ గుండెలకి హత్తుకుంది ప్రేమగా. రౌడీ రమేష్ వైపు చూశాడు. వాడిని ఏం పర్వాలేదు అంటూ వెళ్ళు అన్నాడు రమేష్. వాడు సైలెంట్గా వెళ్ళిపోయాడు. పద అంటూ శ్రావణి చేతిని పట్టుకున్నాడు రమేష్. ఏయ్ చేతి అంటూ తన చేతులను విదిలించుకుంది కోపంగా శ్రావణి. ఏంటే ఎక్కువ చేస్తున్నావు? నేను తాళి కట్టాక చచ్చినట్టు నువ్వే పడుంటావు. ఇంకా నేను ఏం చేసినా కాదనలేవు, పద అంటూ మళ్ళీ చేయి పట్టుకుని బరబరా లాక్కుంటూ ఆ పాడుబడిన ఇంట్లోకి తీసుకెళ్లాడు రమేష్. శ్రావణి రానని మొండిగా వెనక్కి లాగుతున్న అతని బలం ముందు తన బలం సరిపోక వెనకే వెళ్ళిపోతుంది శ్రావణి. లాక్కొచ్చి లోపల వదలగానే అక్కడ చేస్తున్న ఏర్పాట్లు చూసి భయంతో బిగుసుకుపోయింది శ్రావణి. ఏంటే షాక్ అయ్యావా మరదలా? మన పెళ్ళి, ఆ తర్వాత శోభనం ఏర్పాట్లు చూసి అంటూ శ్రావణి భుజం చుట్టూ చేయి వేయబోయాడు. శ్రావణి దూరం జరుగుతూ నన్ను టచ్ చేసావో నిన్ను నిలువునా తగలబెట్టేస్తా అంటూ అరిచింది కోపంగా. శ్రావణి కళ్ళల్లో కోపం, మాటల్లో పదును చూసి రమేష్లో భయం కలిగింది. కానీ అది బయటపడనీయకుండా పైకి ధైర్యం నటిస్తూ, నా చేతికి చిక్కాక కూడా నీ పొగరు తగ్గలేదు. నీ అందం నీ పొగరే నన్ను రెచ్చగొడుతూ వచ్చాయి. ఇక నీకు నా నుండి తప్పించుకునే అవకాశమే లేదు. నోరు మూసుకుని రా అంటూ శ్రావణి చేయి పట్టుకుని లాక్కెళ్ళి పెళ్లి మంటపంలో పడేశాడు. ఆ ఫోర్స్కి బాబుతో సహా కింద పడిపోయింది శ్రావణి. ఆ సిచ్యువేషన్లో ఏంటో అర్థం కాకపోయినా ఆ గందరగోళానికి భయపడి బాబు ఏడుపు స్టార్ట్ చేశాడు. అలా ఫోర్స్గా పడిపోవడంతో అప్పుడప్పుడే మానుతున్న గాయం కదిలి నొప్పి స్టార్ట్ అయింది శ్రావణికి. పంటి బిగువున నొప్పి భరిస్తూ లేచి సరిగా కూర్చొని బాబుని భుజంపై వేసుకొని, లేదు నాన్న ఏం కాలేదు భయపడకు అంటూ ఆడిస్తూ ఏడుపు ఆడిపించింది. కానీ తనకు నొప్పి భరించడం కష్టంగా ఉంది. కళ్ళల్లో నీళ్లు వచ్చి మసక మసకగా కనపడుతుంటే కిందికి ఒరిగిపోయింది కూర్చుని. తన పనికి అడ్డు చెప్పే పొజిషన్లో లేని శ్రావణిని చూసి కన్నింగా నవ్వుకుంటూ ముందుకొచ్చి శ్రావణి చేతిలోని బాబును తీసుకుని పక్కన ఉన్న తన మనిషికిచ్చాడు రమేష్. బాబును తీసుకుంటుంటే అడ్డుకోలేని తన నిస్సహాయతకి దుఃఖం వస్తుంటే ఏడుస్తూ, ప్లీజ్ నన్ను వదిలే, బాబుని నాకు ఇచ్చే, నేను వెళ్ళిపోతా, నా ప్రేమని నాకు దూరం చేయకు, నా చంటి లేకుండా నేను బ్రతకలేను అంది కష్టంగా మాటలు కూడగలుపుకుంటూ. క్రూరమైన నవ్వు రమేష్ పెదాలపై చేరింది. చంటి పేరు చెప్పగానే ఆ రోజు రోడ్డుపై తనని కొట్టిన సంఘటన గుర్తువచ్చి కసితో రగిలిపోయాడు. వాడు నన్ను కొట్టి అవమానించినందుకు వాడికి నన్ను నిన్ను దూరం చేసి వాడిని జీవితాంతం కుమిలిపోయేలా చేస్తా చూడు అని మనసులో అనుకున్నాడు. భయంగా కూర్చుని చూస్తున్న పంతులు గారితో, పంతులు మొదలుపెట్టు అంటూ శ్రావణిని బలవంతంగా పక్కన కూర్చోబెట్టుకుని పెళ్లి తంతు మొదలుపెట్టాడు రమేష్. ఒంట్లో శక్తి సన్నగిల్లి విడిపించుకునే సత్తా లేక కన్నీరు కారుస్తూ చంటి రూపాన్ని తలుచుకుంటూ, ఈ నీచుడికి భార్యనయ్యే ఆఖరి క్షణం ఈ నా ప్రాణం గాలిలో కలిసిపోతుంది. ఈ జన్మకి నిన్ను చేరుకోలే చేరలేకపోతున్నాను. మరో జన్మ అంటూ ఉంటే తప్పక మీ భార్యగా మీ ప్రేమను జీవితాంతం పొందే వరమిమ్మని ఆ భగవంతుని అడుగుతాను అనుకుంటూ గట్టిగా కళ్ళు మూసుకొని కన్నీళ్లు పెడుతూ స్పృహ కోల్పోయింది శ్రావణి.
శ్రావణి రమేష్ చేతిలో అచేతనంగా పడిపోగానే అతనికి భయం వేసింది. శ్రావణి శ్రావణి అంటూ తన చెంపలపై తడుతూ లేపుతున్నా తనలో కదలిక రాకపోవడంతో అతనిలో కంగారు ఎక్కువైపోయింది. రేయ్ నీళ్లు తీసుకురండ్రా అంటూ తన మనుషులకి పిలిచాడు. వాళ్ళు పరుగున వాటర్ బాటిల్ తీసుకొచ్చి రమేష్ చేతిలో పెట్టారు. రమేష్ ఆఖరి ప్రయత్నంగా శ్రావణి మొహంపై నీళ్లు చల్లాడు. కానీ ప్రయోజనం లేకపోయింది. భయంగా శ్రావణి ముక్కు దగ్గర వేలు పెట్టి ఊపిరి ఆడుతుందా లేదా అని టెస్ట్ చేశాడు. ఊపిరి ఆడుతుండడంతో రిలీఫ్గా ఫీల్ అయి, ఏయ్ పంతులు మంత్రాలు ఆపి ఆ తాళిటివు కట్టేస్తా, తర్వాత హాస్పిటల్కి తీసుకెళ్ళాలి, ఇప్పుడు దీన్ని వదిలేస్తే నాకు ఎప్పటికీ దక్కదు అంటూ తాళి తీసుకున్నాడు కట్టడానికి. పంతులు మనసులోని రమేష్ని తిట్టుకుంటూ, భగవంతుడా ఈ అమాయకురాల్ని ఈ రాక్షసుడి బారి నుండి రక్షించు స్వామి, నువ్వున్నావని నిరూపించు అని వేడుకున్నాడు మనసులోని. అభి నిషాని గమనించిన మైకేల్కి ఓ విషయం క్లారిటీ అయింది. వారి మధ్య అనుబంధం, ప్రేమ ఏమాత్రం లేవని. అంతేకాదు నిషా అంటే అభికి భార్యాభర్తల మధ్య ఉన్న రిలేషన్, ప్రేమ లేదు అని స్పష్టమైంది. ఇక నిషాని పొందడం ఈజీ అనుకున్నాడు కన్నింగా. ఎప్పటిలా ఫ్యాక్టరీలో పనిచేస్తున్న నిషాని మరో చోటికి పంపాడు మైకేల్ ఒంటరిగా. అదంతా పెద్ద గోడౌన్లా ఉంది. తేయాకు ప్యాకింగ్ చేసిన బాక్సులు పేర్చి ఉన్నాయి అక్కడంతా. లోపలికి వెళ్ళిన నిషా మైకేల్ చెప్పిన లేబుల్స్ అంటించే పనిలో బిజీ అయిపోయింది. ఎవరో వస్తున్న అలికిడై చేస్తున్న పని ఆపి పక్కకు వచ్చి చూసింది బాక్సుల మధ్య నుండి. గోడౌన్ షట్టర్ మూసేయడంతో అంతా నిశ్శబ్దంగా ఉంది. కాస్త వెలుతురుంది అంతే. మైకేల్ వస్తూ కనపడ్డాడు. నిషాకి భయంగా ఉన్న మొండి ధైర్యంతో అతన్ని పట్టించుకోకుండా తన పని చేసుకోవడానికి వెళ్ళిపోయిన నిషాని పిలిచాడు మైకేల్. చాలా మెత్తగా సౌమ్యంగా నిషా ఇటురా అంటూ పిలిచాడు. ఏంటి సార్ అంది కాస్త ముందుకొచ్చి నవ్వుతూ. నీతో కాస్త మాట్లాడాలి నిషా, ఎప్పటి నుండో నీతో ఒక విషయం చెప్పాలి అనుకుంటున్నా అంటూ. నువ్వు చాలా అందంగా ఉన్నావు నిషా, ఇప్పటి వరకు నేను ఎంతోమంది అమ్మాయిని చూశాను కానీ నీ అంత అందంగా ఎవరూ నాకు కనిపించలేదు. ఈ మాట నేను చూసిన మొదటి రోజు నుండి చెప్పాలని చూశాను కానీ నువ్వు నాకు అవకాశం ఇవ్వలేదు అంటూ నిషా చేతులను పట్టుకొని I love you baby అన్నాడు కైపుగా నిషాని తడిమి తడిమి చూపులతోనే తినేస్తూ. అతని చేతిని విదిలించుకుంటూ కోపంగా, షటప్ రాస్కెల్, నేను ఎవరు అనుకున్నావు, నా బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలుసా, నన్ను అలా అడగడానికి నీకెంత ధైర్యం అంది కోపంతో ఊగిపోతూ. హేయ్ నువ్వు ఎవరైతే ఏంటి అంటూ నవ్వి, ఇక్కడ నువ్వు నా కింద పనిచేసే వర్కర్వి అంతే, అయినా ఈ బ్యాక్గ్రౌండ్ ఎందుకు పనికొస్తాయి చెప్పు అదోలా చూస్తూ. సుఖం పొందడానికి ఆడా మగ అయితే చాలు కదా, నేను అందంలో నీకు ఏమాత్రం తీసిపోను అలాగే అంటూ చెవిలో ఏదో చెప్పాడు. అందులో కూడా తీసిపోను అంటూ మీద చేయి వేసి దగ్గరకు లాక్కున్నాడు. మైకిల్ని నెట్టేసి, చంపేస్తానని టచ్ చేశావంటే నా భర్తకి తెలిస్తే నిన్నే చంపేస్తాడు, జాగ్రత్త, మర్యాదగా నాకు దూరంగా ఉండు, లేదంటే అనవసరంగా ప్రాణాలు పోగొట్టుకుంటావు అంది వార్నింగ్ ఇస్తూ. ఎవరు ఆ అభినా? నీ మొగుడు కనీసం నువ్వు చచ్చావా బ్రతికావా అని కూడా పట్టించుకోడు, వాడి గురించి నాకు చెప్తున్నావా? కన్విన్సింగ్గా మాట్లాడుతూ, చూడు నీ మీద మోజుంది కాబట్టి వెంట పడుతున్నా, నీకు ఏం కావాలంటే అది ఇస్తా, బంగారం, డ్రెస్సులు ఏం కావాలంటే అవి నాతో ఉండు, నన్ను సుఖపెట్టు, నువ్వు హ్యాపీగా ఉండు, నీ మొగుడికి ఎటూ నువ్వు అక్కర్లేదు, ఎందుకు ఇంత అందాన్ని వేస్ట్ చేసుకుంటావు అంటూ మళ్ళీ నిషాని కౌగులించుకుంటూ ముద్దు పెట్టడానికి ముందుకొస్తుంటే నిషా అతని వదిలించుకోవడానికి పెనుగులాడుతూ అతని నుండి ఎలా బయటపడడం అని చూస్తుంటే దూరంగా అక్కడ ఒక కర్ర కనపడింది నిషాకి.
బలమంతా చేతుల్లోకి తెచ్చుకొని అతన్ని వదిలించి పరుగున ఆ కర్ర అందుకుని మైకిల్ని కొట్టింది. కానీ ఆ దెబ్బలు అతనికి పెద్ద లెక్కలెక్కల లెక్కలోకి రాలేదు. ఆ కర్ర గట్టిగా పట్టుకుని అతని వైపు గుంజుకోగానే కర్ర నిషా చేయి జారిపోయి అతని చేతిలోకి వెళ్ళిపోయింది. మైకేల్ వంకరగా నవ్వుతూ ఆ కర్రను పక్కన పడేసి నిషాని సమీపిస్తుంటే భయంతో అప్పటిదాకున్న మొండి ధైర్యం గాలిలో కలిసిపోయింది. వెనక్కి వెనక్కి అడుగులు వేస్తూ ఉంటే అతను ముందుకు ముందుకు వస్తూ నిషాని అందుకునే టైంకి అతని చేతి కింద దూరి డోరు వైపు పరుగు అందుకుంది. మైకేల్ కూడా నిషా వెంట పరిగెడుతూ వచ్చి నిషాని అందుకోబోయేలాగా అతను ఎగిరి పదడుగుల దూరంలో పడతాడు. కింద పడిన మైకేల్ ఎదురుగా కోపంగా వస్తున్న అభిని చూడగానే షాక్ అయి లేచి ఏదో చెప్పేలోపే అభి తనని మూతిపై ఆపకుండా పంచులిచ్చాడు. నోట్లో రక్తం వస్తుంటే అభిని దూరంగా నెట్టేసి కోపంగా తిరిగి అభిని కొట్టడానికి చేయి లేపుతాడు. గాల్లోనే మైకేల్ చేతిని పట్టుకొని అతని కడుపులో బలంగా కిక్కిస్తాడు. అభి కొట్టిన దెబ్బకి కింద పడిపోతాడు, కడుపు పట్టుకొని మెలికలు తిరుగుతూ. ఆ దెబ్బకి వాడికి ముల్లోకాలు కనపడి మూలుగుతుంటాడు. రెండు చేతులతో అక్కడ పట్టుకుని నిషా ఏడుస్తూ అలాగే చూస్తూ ఉంటుంది. అభి నిషా దగ్గరకు వచ్చి లాగి చెంప మీద ఒకటిచ్చి అక్కడి నుండి తిరిగి చూడకుండా వెళ్ళిపోతాడు. నిషా తనని అభి దగ్గరికి తీసుకుని ఓదార్స్తాడని ఎక్స్పెక్ట్ చేసింది. కానీ అభి దగ్గరికి తీసుకోవడం అటు నుంచి తనని కొట్టగానే అయోమయంగా చూస్తూ ఉంటుంది. చిన్నప్పటి నుండి తను ఏడు తిరిగితే అది కాకుండా తెచ్చిచ్చి తనకు చిన్న దెబ్బ తగిలితే వారికే తగిలినట్టు విలవిల్లాడిపోయేవారు. ఆ ప్రేమను తను అప్పుడు కేరింగ్ కేర్ చేసేది కాదు. పైగా అది తన ఇరిటేషన్ అనుకునేది తల్లిదండ్రుల్ని. ఇప్పుడు తనకు ఓ ఓదార్పు కావాలి, తన మనసులో బాధ పంచుకునే తన మనిషి కావాలనిపిస్తుంది నిషా మనసులో. అంతే కదండి, అందరూ తన దగ్గరుండి తనకు కష్టం అంటే తెలియకుండా చూసుకునే వాళ్ళు మన చుట్టూ ఉన్నప్పుడు చాలామందికి ఆ విలువ తెలీదు. అదే ఏ ప్రేమకి నోచుకోక తనకంటూ ఒక మనిషి లేనప్పుడు తెలుస్తుంది ఆ అనుబంధాల విలువ. నిషా కూడా ఇప్పుడు బుద్ధొచ్చింది, ఆ విలువ తెలుస్తుంది ఇప్పుడిప్పుడే. ఏడుస్తూ అభి వెనకాల పరుగులాంటి నడకతో అతన్ని అనుసరిస్తుంది. అభి నేరుగా తన రూమ్కి వచ్చాడు. ఆ వెనకే నిషా కూడా వచ్చింది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.